Maha vision news కి స్వాగతం. శ్రీ జగిని టెక్స్టైల్స్ మరియు జగిని దంత వైద్యశాల సంయుక్తంగా నిర్వహిస్తున్న చలివేంద్రాలను మంగళవారం దర్వేషీపురం శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణం నందు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ శ్రీ జగిని టెక్స్టైల్స్ అధినేత జగిని వెంకన్న సామాజిక సేవా దృక్పథంతో దేవాలయ ప్రాంగణంలో విజిటర్స్ కూర్చోవడానికి బెంచీలు ఏర్పాటు చేయటం, ట్రాఫిక్ నియంత్రణ కొరకు రోడ్డు బ్యారికేడ్స్ కూడా ఏర్పాటు చేయటం ఎంతో సంతోషకరమని వారి సేవలను అభినందిస్తున్నామని అన్నారు. అనంతరం జగిని టెక్స్టైల్స్ అధినేత వెంకన్న మాట్లాడుతూ గత పదమూడు సంవత్సరాల నుండి పట్టణ ప్రధాన కూడలలో పదకొండు చలివేంద్రాలను నిర్వహిస్తున్నామని మరియు ఇతర సామాజిక సేవలు ప్రజలకు అందజేస్తున్నామని తెలిపారు. మా జగిని దంత వైద్యశాల ద్వారా పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐ ఆదిరెడ్డి, ఆలయ చైర్మన్ వెంకటరెడ్డి, మాజీ చైర్మన్ గోపాల్ రెడ్డి, ఈవో జయరామయ్య, ఆలయ అర్చకులు శ్రవణ్, ఏఎస్ఐ నరసింహారెడ్డి, ఉపేందర్ రెడ్డి, శ్రీకర్, జగాల్ రెడ్డి, రవి, వెంకటేష్ మరియు ఆలయ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దర్వేషపురం శ్రీ రేణుక ఎల్లమ్మ దేవస్థానం వద్ద మన ఆ, నల్గొండ పట్టణానికి చెందినటువంటి వ్యాపారవేత్త జగిని వెంకన్న గారు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. ఎండాకాలం కాబట్టి ఇక్కడ దేవస్థానానికి వచ్చిన ప్రజలకు కూడా వాళ్ళ దాహార్తిని తీర్చడం జరుగుతుంది. ఆ, ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం కూడా వెంకన్న గారు మిత్రులు దాదాపు పదకొండు పన్నెండు చోట్ల పదకొండు చోట్ల నల్గొండ పట్టణంలో మా ఎస్పీ గారి ఆఫీసు ముందు కూడా, అదేవిధంగా మా ఆఫీసు ముందు, తర్వాత ఇక్కడ దర్వేశ్వరంలో వివిధ ప్రాంతాల్లో పదకొండు చోట్ల గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాడు.
పదకొండు
వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. ప్రజలకు ఎంతో కొంత సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో అన్నగారు ఈ కార్యక్రమాన్ని చేయడము చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా ఆ సేవా తత్పరతను ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాను నేను అందరినీ.
దేవస్థానం దర్వేషపురం నందు ఈరోజు మా చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం మాకు గర్వకారణంగా, శుభాభినందనంగా కనపడుతుంది. అందరికీ కూడా ఎల్లమ్మ వారి ఆశీస్సులు పూర్తిగా సంపూర్ణంగా ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ఇక్కడ గత పదమూడు సంవత్సరాల నుంచి మేము పదకొండు చలివేంద్రాలు ఓపెన్ చేస్తున్నాము. దానిలో భాగంగానే ఇక్కడ నూతనంగా నిర్మించడం జరిగింది. ఇక్కడ దీనికి ప్రత్యేకంగా ముఖ్య అతిథిగా డిఎస్పి శివరామరెడ్డి గారు, ఆర్డిటి సిఐ గారు, అలాగే ఆలయ చైర్మన్, ఆలయ ఈఓ గారు, ఆలయ సిబ్బంది, పోలీస్ సిబ్బంది మాకు పూర్తి సహాయ సహకారాలు అందించి వారందరికీ కూడా మాకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాగే పాఠశాల మొత్తం వినియోగించుకోవాలని, ఇంకా కూడా ఎక్కడైనా అత్యవసరం అవసరం ఉందనుకుంటే ఇంకొక చలివేంద్రం కూడా ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మా జగిని టెక్స్టైల్స్, జగిని దంత వైద్యశాల, ఆలివ్ డెంటల్స్ నుంచి.